Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇక మల్టీ స్టారర్ మూవీ చూస్తే ఎంత కిక్ ఉంటుందో, మల్టీ లీడర్స్ వేదిక కూడా అంతకు మించిన కిక్. ఎస్, అనేక పార్టీల నాయకులు, రాజ్యాంగం పదవులు చేసిన వాళ్ళంతా ఒకే వేదికను పంచుకొని ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటే, అలాయ్ బలాయ్ అనుకుంటూ ఆ నేతలు మాట్లాడితే ఊహించుకుంటేనే ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉందో కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ సీన్ కు హైదరాబాద్ వేదికైంది. ఇంతకీ ఏంటా కార్యక్రమం? అన్ని పార్టీల నాయకులు ఆ కార్యక్రమానికి ఎందుకు వచ్చారు?
హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆత్మకథ పుస్తకావిష్కరణ ఘనంగా జరిగింది. శిల్పకళా వేదికలో పుస్తకావిష్కరణ వేడుక వైభవంగా జరిగింది. మాజీ రాష్ట్రపతి కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య, సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్, రెండు రాష్ట్రాల సీఎంలు, నలుగురు గవర్నర్లు, ఇద్దరు ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఇద్దరు రాష్ట్ర మంత్రులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎంతో మంది ప్రముఖుల మధ్య ఈ కార్యక్రమం అట్టహాసంగా సాగింది. ప్రజలే నా ఆత్మకథ పుస్తకాన్ని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆవిష్కరించారు. తన 70 ఏళ్ల జీవిత అనుభవాలను ఈ పుస్తకంలో పదిలంగా భద్రపరిచారాయన. ఆర్ఎస్ఎస్ తన ప్రాణం, తన ఆత్మ, తన సర్వమన్నారాయన. తనను వి రామారావు రాజకీయాల్లోకి తీసుకొచ్చారన్నారు. పేదల వృద్ధి కోసం నేతలు కృషి చేయాలన్నారు హర్యానా గవర్నర్ దత్తాత్రేయ.
రాజకీయాలు వృత్తి కోసం కావు, రాజకీయాలు వ్యాపారం కోసం కావు, రాజకీయాలు సమాజం కోసం. సమాజం కోసం పనిచేయడమే రాజకీయమని నేను ఆ రకంగా ప్రజల్లో మమేకమై పనిచేసినాను. సో అందువల్ల మనందరం కూడా నైతిక విలువలను దృష్టిలో పెట్టుకొని మనం సమాజం కోసం పనిచేసే తత్వాన్ని పెంచుకోవాలి.
అలైబలై అనగానే దత్తాత్రేయ గుర్తుకు వస్తారు. అందరికీ సోదరుడలాంటి వ్యక్తి దత్తన్న అంటూ కొనియాడారు ఏపీ సీఎం చంద్రబాబు. ఈ సందర్భంగా పాత మిత్రులను మళ్లీ కలుసుకోవడం సంతోషంగా ఉందన్నారు.
మనందరి మిత్రులు, సోదరులు, అజాత శత్రువు, ఒక జెంటిల్ మ్యాన్. మనందరం జెంటిల్ మ్యాన్ అని వాడతాం కానీ జెంటిల్ మ్యాన్కి ప్రతిరూపం బండారు దత్తాత్రేయ గారు. ఒక ఆదర్శమైనటువంటి రాజకీయ జీవితం అంటే మనందరికీ గుర్తొచ్చేది బండారు దత్తాత్రేయ గారు అని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో వ్యక్తిత్వ హననం జరుగుతోందన్నారు కిషన్ రెడ్డి. వివాదరహితుడిగా ఉన్న దత్తాత్రేయను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
ముఖ్యంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో పార్టీ ఏ పార్టీ అయినప్పటికీ కూడా, ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా వ్యక్తిత్వ హననము ఎక్కువగా జరుగుతూ ఉంది. మన ఉభయ రాష్ట్రాలలో రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకత్వం పెరగాల్సినటువంటి అవసరం ఉంది, నాయకత్వాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఉదాహరణ బండారు దత్తాత్రేయ గారు.
తన రాజకీయ ప్రస్థానాన్ని గుర్తు చేసుకున్నారు తెలంగాణ సీఎం రేవంత్.
నేను స్కూల్ మీ దగ్గర చదువుకున్నా, కాలేజ్ ఆయన దగ్గర చదువుకున్నా, ఇప్పుడు ఉద్యోగం రాహుల్ గాంధీ గారి దగ్గర చేస్తున్నా. సో నాకు మీ దాంట్లో కూడా అందరితో పరిచయం ఉందని, ముఖ్యంగా ఈ వేదిక మీద ఉన్న ఇంతకుముందు శ్రీనివాస్ వర్మ గారు చెప్పిండ్రు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల గురించి. ఆ రాష్ట్ర అధ్యక్షులు అందరితో నాకు సన్నిహిత సంబంధాలు ఉండేవి.
సామాన్య జీవితం నుంచి అత్యున్నత రాజ్యాంగ పదవుల వరకు సాగిన తన ప్రయాణానికి హృద్యమైన కథనమే ఈ పుస్తకమన్నారు దత్తన్న. యువతను నిబద్ధతతో, వినయంతో ప్రజాసేవ వైపు నడిపించాలని ఆశించారు బండారు దత్తాత్రేయ.